పేరు డి సూర్యారావు, ఎస్కోట ప్రాంత సామాజిక కార్యకర్తని. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కలెక్టర్ గారికి ఏదైతే ఎస్కోట ప్రాంతంలో రాచపుండులా తయారవుతున్న జిందాల్ భూబాధితుల భూ కుంభకోణం యొక్క రిప్రజెంటేషన్ని ఈరోజు భూబాధితులతో కలిసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఏదైతే 2008లో భూసేకరణ జిందాల్ కంపెనీకి ప్రభుత్వం చేపట్టిందో ఆ పేమెంట్లలో రికార్డులకి, ప్రభుత్వ రికార్డులకి, పేమెంట్లు జరిగిన పేర్లకి సంబంధం లేకుండా మనకి 22,24,30,000 రూపాయలు పేమెంట్లు జరిగాయి. అందులో మనకి పూర్తిగా అక్కడ రికార్డులకి చేసిన పేమెంట్లు తలక పేర్లకి తేడా జరిగింది. అందులో పూర్తిగా భూ కుంభకోణం జరిగింది అనడానికి అక్కడ ఉన్న ప్రభుత్వ రికార్డులే సాక్ష్యం. ఆ రికార్డుల ప్రకారంగా లోకాయుక్త 5 ఏళ్ల పాటు సుదీర్ఘ తీర్పునిచ్చింది తన నివేదిక ద్వారా. అలాగే ఏసీబీ కూడా మేము వెళ్ళాము. ఏసీబీ కూడా ఈ యొక్క నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి పంపింది. ఇందులో 17,74,40,000 రూపాయలు కుంభకోణం జరిగిందని, ఇందులో అధికారులు అలాగే బినామీలు ఉన్నారని, అలాగే ఆ ప్రాంతానికి సంబంధం లేని 24 మంది, పూర్తిగా సంబంధం లేని 24 మందికి 34 లక్షల రూపాయలు పేమెంట్ జరిగిందని ఆనాడే తేల్చారు. కానీ ఆ లోకాయుక్త తీర్పు ఏదైతే ఉందో 2010 తీర్పుని ఈనాటికి కూడా అమలు చేయలేదు. దానివల్ల నిజమైన రైతులైనటువంటి కోన సీతమ్మ, ఒక ఎస్సీ మహిళ చనిపోయింది. 10 ఏళ్ళు అవుతుంది, నేటికి కూడా వాళ్ళకి పరిహారం అందలేదు. ఆ వారసులు ఉన్నారు, వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు కాళ్ళ తప్ప వాళ్ళకి న్యాయం జరగలేదు. రెండోది, భూ ఏదైతే అక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేయాలని చూస్తుంది. అయితే జిందాల్ కంపెనీ ఈ నిజమైన రైతుల దగ్గర తీసుకున్న భూములకి వాళ్ళు ఇస్తా ఉన్న ఆర్ఆర్ ప్యాకేజీ కానీ, మిగతా ఉద్యోగాలు కానీ, ఆర్ కార్డులు కానీ ఏ ఇవ్వకుండా ఇప్పటికీ అది తిప్పుతుంది. అది ఒక విషయం అయితే, ఇప్పుడు అది పూర్తిగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని దాన్ని తీసుకున్న భూములకి పూర్తిగా ఏం చేస్తుందంటే ఎంఎస్ఎంఈ పార్క్కి కట్టబట్టాలని వేల కోట్ల రూపాయలు సంపాదించాలని చూస్తుంది. దీన్ని పూర్తిగా ప్రభుత్వం తరఫున కలెక్టర్ గారిని అడ్డుకోవాలని మేము కోరాము. అలాగే ఆ ప్రాంతంలో ఎంఎస్ఎంఈ పార్క్కి వ్యతిరేకం కాదు, నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది. నిరుద్యోగ సమస్య తీరాలంటే ఎంఎస్ఎంఈ పార్క్ రావాలి. అయితే ప్రభుత్వం ఏం చేయాలంటే ఇటు జిందాల్ భూబాధితులతోని, అటు కంపెనీతోని, అలాగే కొత్తగా పెట్టబోతున్న ఎంఎస్ఎం పార్కు పెట్టబోతున్న వాళ్ళతోటిని పూర్తిగా చర్చలు జరిపి వాళ్ళు పూర్తిగా సంతృప్తి చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క భూములు సేకరించాలని అలాగే మేము విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ యొక్క కంప్లైంట్ మీద చర్యలు తీసుకొని జిందాల్ భూబాధితులకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.